ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, మీరు పాపము చేయకుండుటకై ఈ సంగతులను మీకు వ్రాయిచున్నాను. ఎవడైనను పాపము చేసిన యెడల నీతిమంతుడైన యేసు క్రీస్తు అను ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు. యోహాను మొదటి పత్రిక 2వ అధ్యాయము 1వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగాన్ని మనము పరిశీలన చేసినట్లయితే, ఈ రాత్రి మీ పట్ల న్యాయము జరిగించుట కొరకై యేసు క్రీస్తు అను ఉత్తరవాది తండ్రి యొద్ద మీ కొరకు ఉన్నాడని మర్చిపోకండి. ఈ రాత్రి సాధారణంగా మీ హృదయములోని ఆనందాన్ని మరియు శాంతిని నాశనము చేసే మీలో కొంత పాపము ఉండి ఉండవచ్చు అని మీరు చింతించుతున్నారా? అయితే దిగులు పడకండి, ఎందుకంటే దేవుడు మీ పట్ల జాలిపరుడై ఉన్నాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. ఆయన మరల మన యందు జాలిపడును, మన దోషములను అణిచివేయును, వారి పాపములన్నిటినీ సముద్రపు అగాధములలో నీవు పడవేతువు. పూర్వకాలమున నీవు మా పితరులైన అబ్రహాము యాకోబులకు ప్రమాణము చేసిన సత్యమును కనికరమును నీవనుగ్రహింతువు అన్న వచనముల ప్రకారము ప్రియులారా, ఆయన మరల మనపై కనికరము చూపిస్తాడు, మన దోషములను అణిచివేస్తాడు. కాబట్టి ఆయన మిమ్మల్ని ప్రేమిస్తున్నాడనే నమ్మకముతో ఆయన సింహాసనము వద్దకు ఈ రాత్రి మీరు రావాలని దేవుడు కోరుకొనుచున్నాడు. ఆయన మిమ్మల్ని పరిశుద్ధపరిచి మరియు నిష్కలంకమైన సౌందర్యవంతముగా మారుస్తాడు. ప్రియులారా, మీకు న్యాయవాదిగా యేసు క్రీస్తు ఉన్నాడని మర్చిపోకండి. ఆయన పరలోకమందు తండ్రి యొక్క సింహాసనము ఎదుట నిరంతరము తన విలువైన రక్తముతో మీకోసము వ్యాజ్యము చేయుచున్నాడని లేక బతిమాలు కొనుచున్నాడని గుర్తుంచుకోండి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి మీ పక్షమున పరలోకపు తండ్రితో మాట్లాడుటకు మీకొక ఉత్తరవాది ఉన్నాడు. ఆయనే మన ప్రభువైన యేసు. మీరు పరిశుద్ధముగా నడుచుకొనుటకు ప్రయత్నించినప్పుడు ప్రతిదినము అపజయమును ఎదుర్కొనుచు ఉండి ఉండవచ్చును, కాని నిరుత్సాహపడిపోకండి. ప్రభువైన యేసు క్రీస్తు మీ కొరకు దేవుని యొద్ద విజ్ఞాపనము చేయుచు మీకు రావలసిన శిక్ష నుండి మిమ్మల్ని తప్పించుటకు సిద్ధముగా ఉన్నాడు. యేసు క్రీస్తు తన రక్తముతో తండ్రిని వేడుకొనుచున్నాడు మరియు శిక్ష నుండి మిమ్మల్ని రక్షిస్తాడు. పరిశుద్ధ లేఖనము ఇలా సెలవిచ్చినది, మీరు పాపము చేయకుండుటకై ఈ సంగతులను మీకు వ్రాయిచున్నాను.
ఎవడైనను పాపము చేసిన ఎడల నీతిమంతుడైన యేసు క్రీస్తు అను ఉత్తరవాది తండ్రి యొద్ద మనకున్నాడు అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మీరు పాపములో పడిపోకుండునట్లుగా ఆయన మీకు సహాయము చేస్తాడు. కాబట్టి మీరు అపజయమును ఎదుర్కొన్నప్పుడు ఆ గుంటలో పడి మునిగిపోకుండా పైకి లేచి దుమ్ము దులుపుకోండి. మీ పరుగును కొనసాగించండి. మీ లక్ష్యము ఎంత విలువైనదో దానిని కోల్పోకండి. మీకు తండ్రి ఎదుట యేసు అను ఉత్తరవాది అయి ఉన్నాడు. తద్వారా మీరెల్లప్పుడూ విజయమును సాధిస్తారు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకునుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికిప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృపగలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచిన విధానానికే మీకే కృతజ్ఞతలను తెలియజేసినాం. దేవ, నీ కుమారుడైన ప్రభువైన యేసు క్రీస్తు శిలువపై చిందించిన రక్తమును బట్టి నీకు స్తోత్రములు. అయ్యా, మేము మా శిక్ష నుండి తప్పించుకొనుటకు మాకు ఉత్తరవాది అయి ఉన్నందున నీకు స్తోత్రములు చెల్లించినాం. దేవ, ఎల్లప్పుడూ పరిశుద్ధమైన హృదయమును కలిగి ఉండుటకు మరి పరిశుద్ధమైన మార్గములలో నడుచుకొనుటకు మాకు సహాయము చేయము. దేవా, ఈ రాత్రి మేము చేసిన పాపములను నీ రక్తము ద్వారా కడిగి పరిశుద్ధపరచుము. దేవా, మేము అనేకులకు న్యాయము జరిగించినట్లుగా మమ్మల్ని నీతివంతమైన మార్గములో నడిపించుము. మేము అపజయమును ఎదుర్కొనున్నప్పుడు నీవు మాకు తోడుగా మేము పడిన గుంటలో నుండి మమ్మల్ని పైకి లేపుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి. వారి పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకుని మీ జ్ఞానము చేత నింపమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రాత్రి దర్శించి శీఘ్రమైన స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం.
దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి తెరిచి బిడ్డల దుఃఖాన్ని సంతోషంగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును తీసివేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకము చేసుకోండి. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డ కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచండి. అయ్యా, శాంతి సమాధానాలు లేని కుటుంబాలను జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, విడిపోయిన కుటుంబాలను జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేసి బిడ్డలందరినీ ప్రేమ కలిగి ఐక్యతతో కలిసి జీవించలాగన ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. దేవ, బిడ్డలను దీవించి ఆశీర్వదించి బలపరిచి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవంగా ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.